Raju danger smiley గాడు ఏమంటుండు తెలుసా?
నేను గుద్ద వాళ్ళు ఇంకా అంటాడు.
అట్లా అంటున్నాడు, అరే శేఖర్గా నా ముక్కుల పక్కుతో సమానం రా అంటుండు
ముక్కుల పప్పుతాడంటే అది నీకే కూడా ఏమి కాశాను అడుగుమని.
బయట. ఏమి కాసిన క్వశ్చన్ ఏదో క్వశ్చన్.
నీ సందు పనులల్లో కూడా సుల్లి పెట్టినట్టు ఎందుకు
మళ్ళా మళ్ళా ఇది రిపీట్ చేసుకోకండి ప్లీజ్.
అరే నువ్వు
అంటే నీ ఒక పెద్ద తీస్ మార్క్ అనివి నా ముడ్డకాడ,
అంటే నువ్వు పెద్ద తీసు కదా.
చెప్పు.
నీ ఒక తీస్ మార్క్ అనివి నీ ముక్కుల పలుకుతో సమానమా?
బిచ్చగాడు, లుచ్చగాడు, పిచ్చగాడు, పిచ్చకాయలు అమ్ముకుంటోడు, పిచ్చలు లేనోడు అని నేను అనను. ఆడు పిచ్చలు లేనోడే నేనన్నా.
కానీ నువ్వు అనవు,
వాడు అవుల పూకోడే కానీ నేనన్నా.
అయినా నువ్వు అనవు.
వాడు ఎర్రి పూకోడే నేనన్నా.
వాళ్ళు కామెంట్లు పెడితే నువ్వు అడుగుతున్నావు అంతే.
అంతే.
అంతే. కామెంట్లు పెట్టినప్పుడు అడిగే తప్పు.
ఇప్పుడు విజ్జుగౌడిది బర్త్డే ఉంది, ఆయనకి ఎట్లా చెప్తావు
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పు, ఎట్లా చెప్తావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
విషయం చెప్పు.
u shekhar kodangal. నా వెనకాల ఉన్న బ్యాక్ సైడ్ అన్న పేరు Vijay
Vijjugoud
back side ఏడున్నాడు?
Goud. Vijay Goud happy birthday, congratulation. ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సోషల్ మీడియాలో రన్ ఉన్నా,
ఏమన్నా అన్నవి
సోషల్ మీడియాలో రన్ అయినా
గన్ను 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 ఉందంట, గన్ను
గన్నా నువ్వు రా
అయితే ఉంటే
ఫేమస్ ఇప్పుడు రాజు డేంజర్
కాదు
చేసుకోమని.
స్మైలీ.
రమ్మంటున్నావు, వస్తే లాలిపాప్ చేస్తావు వానికి.
లాలీపాప్ల సంగతి తినకండి మీరు, లాలీపాపులు మళ్ళీ మళ్ళీ లాలీపాపులు తినకండి, అప్పుడు కరెక్ట్ కావాలి.
ఉండాలి.
కాదు నీకు వాడు కామెంట్లు అడిగిండంటే ఒక క్వశ్చన్ అడగవైతుంది, నాకు చెప్పినా చూడు బయట.
ఏమి కాశాను అడుగుమని.
ఏమి క్వశ్చన్ క్వశ్చన్ ఏదో క్వశ్చన్
నీ సందు పనులల్లో కూడా సుల్లి పెట్టినట్టు ఎందుకు? నీ సందు పనులల్లో కూడా సుల్లి పెట్టినట్టు ఎందుకు?
క్వశ్చన్.
మళ్ళా మళ్ళా ఇది రిపీట్ చేసుకోకండి ప్లీజ్,
అరే రిపీట్ చేసుడు కాదురా నాయన, నిజంగా ఈ అని ఒకసారి అనరా అయ్యా ఒకసారి.
రిపీట్ చేసుకోకండి. ఈ కాదు, ఈ ఏమిటంటే మళ్ళా మళ్ళీ రిపీట్ చేసుకోకండి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇవన్నీ చేసుకున్నాను అనుకో, ఇజ్జాయితీ ముడ్డలు కలిసిపోతుంది.
ఎవరిది నీకా?
మీ గుట చేసే వాళ్ళ గుట
కాదురా అయ్యా, ఇప్పుడు నీకు ఇజ్జత్ ఉందని వాడు అన్నాడు, ఇప్పుడు నీకు ఇజ్జత్ ఉందని వాడు అన్నాడు, ఇప్పుడు
ఉన్న
ఇజ్జత్ ఉన్నది మాకు,
ఇజ్జత్ అంతా పోతుంది అంటున్నావు.
నీకు ఇజ్జత్ ఉన్నదా?
ఇజ్జత్ ఉన్నందుకే నా వద్దకు వచ్చిండ్రు, నా వద్దకు ఇంటర్వ్యూకి ఊరికే రారు.
నీకు ఇజ్జత్ ఉన్నదా?
నాకు ఇజ్జత్ ఉన్నందుకే నా దగ్గర వచ్చిండ్రు మీరు.
ఏడున్నది?
ఏడున్నా చెప్పు.
ఏడ బేకైతున్నది,
ఎవరు కాడున్నది?
ఎంతున్నది?
ఎంత బేకైతుంది, ఎంత బేకైతుంది, ఎంత ఉందా అంటే ఎంత బేకైతుంది.
ఎంతున్నది? ఏ బ్రేక్ అవుతుందా అంటే ఏంది
బేక్ అయితే అంటే ఏం నాకు అర్థం కాలే.
అరే ఎంత నన్న ఉంది అప్ప ఇజ్జతు, అది మీకు అవసరమా?
అది? ఎట్లున్నది? అరే నాకు కాదు, ప్రజలకు అవసరం రా.
కాదు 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 కాదు, Raju danger smiley గాడు ఏమంటుండు తెలుసా?
ప్రజలకే చెప్తున్నా మరి.
నేను గుద్ద వాళ్ళు ఇంకా అంటాడు.
అట్లా అంటున్నాడు, అరే శేఖర్గా నా ముక్కుల పక్కుతో సమానం రా, ముక్కుల పక్కుతో సమానం రా అంటుండు.
ముక్కుల పప్పుతాడంటే అది నీకే కూడా ఉండాలి కదా.
పప్పు కాదురా అయ్యా, పక్కు.
రా
పలుకు అప్ప కూడా నీకు వస్తలేదు, పక్కు అంట, పలుకు ముక్కుల పలుకు
నీకు దీనికైతే అన్ని ఇట్లా స్పష్టంగా వస్తాయి అన్నమాట.
చెప్పు, ఆ ముక్కుల పలుకుతో సమానం అంట నువ్వు.
సమానం అంట. అంటే నీ ఒక పెద్ద తీస్ మార్క్ అనివి నా ముడ్డకాడ, నా ముడ్డకాడ,
అంటే నువ్వు పెద్ద తీసు కదా.
చెప్పు.
నీ ఒక తీస్ మార్క్ అనివి నీ ముక్కుల పలుకుతో సమానమా? నా తోటి దా ఒకసారి ఇంటర్వ్యూ తీసుకో తెలుస్తుంది.
ఇంటర్వ్యూ కాదురా అయ్యా, ఇంటర్వ్యూ కాదురా అయ్యా, ఫేమస్ ఇప్పుడు రాజు
రా లాలిపాప్ చేస్తాడు రా, లాలిపాప్ చేస్తాడు రా, నువ్వు రా.
ఉంటే
కాదు
డేంజర్ స్మైలీ
చేసుకోమని.
రమ్మంటున్నావు, వస్తే లాలిపాప్ చేస్తావు వానికి?
లాలీపాప్ల సంగతి తినకండి మీరు, లాలీపాపులు మళ్ళీ మళ్ళీ లాలీపాపులు తినకండి.
ఐస్ క్రీమ్ చేస్తావా?
ఈ రోజుల్లో లేడీస్ తెలుసుకొని చూపెడుతుంది, దానికి కూడా ప్లాట్ అయిపోతుంది తెలుసా?
లేడీస్ని తెలుసుకోర్రాపా మీరు.
చూపిస్తున్నట్టు అయ్యా, లేడీస్ చూపిస్తున్నట.
ఈడ లేడీస్ అంటున్నారు, ఇగో లేడీస్.
తెలుసుకొని తెలుసుకొని చూపెడుతున్నారు. కానీ ఏమైనా కనిపిస్తే అయిపోయి లైక్ కొడతారు. ఎందుకురా, ఎందుకు అవలాలేస్తుండ్రా? అర్థమవుతుందా మీకు చెప్పేది?
మరి నీకు కూడా లైకులు కొడుతున్నారు, వాళ్ళు కూడా ఎవరో పోకోలేనా?
అరే లైకులు కొడుతుండ్రా అంటే నీకు కూడా అంటే దాని ఎంట్రా పూకునాకానికే పోతలేం రా భయ్.
ఓ అమ్మాయి మనిషి
అవులాక ఫేమస్ ఫేమ్ అనేది అది అలాగుంటుంది తెలుసా.
అయితే కాదు,
అమ్మా ఎంత
లైకులు కొట్టించుకునాలి, ఇది చేయాలి అది చేయాలి అంటే కాదు, ప్రజలకు అనేది ఆనందం అనేది రావాలి, అంతేగాని కామెంట్లలో తప్పు.
ఇగో ఇప్పటిదాకా అన్ని పిచ్చిపుక్కు వీడియోలు చేసినావు, ఇక పైన బట్టలిప్పి వీడియోలు చేసే ఉద్దేశం ఏమైనా ఉన్నదా నీకు? బట్టలిప్పి వీడియోలు చేసే ఉద్దేశం ఏమైనా ఉన్నదా నీకు?
ఉంది, ఏ బరాబర్ ఉంది.
బట్టలిప్పి వీడియో చేసేటోళ్ళు చెక్క కొడుకులు చేస్తారు, చెక్కళ్ళు చేస్తారు.
ఇప్పుడు ఎవరు ఇద్దరు పేరు చెప్పు, ఇద్దరు పేరు చెప్పాలి.
నువ్వు చెక్క,
ఇద్దరి పేర్లు ఏం చేస్తారు చెప్తున్నా కదా.
నువ్వు చెక్కనా?
ఎవరు? మేము కాదు, లేదు లేదు.
నీకు పొక్కుందా? నీకు పొక్కుందా? ఎందుకు లేదు?
ఎందుకు ఉండాలి?
ఎందుకు లేదు?
ఎందుకు ఉండాలి?
ఎందుకు ఉండొద్దు?
ఎందుకు ఉండాలి?
పెట్టించుకోపోయినావు, పెట్టించుకోపోయినావు,
ఇప్పుడు నీ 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 దోస్తు ఉప్పల్ బాలుకి, నీ దోస్తు కోడూరు అనిల్ అనుకున్నాం, కానీ నీకెందుకు లేదు?
ఎందుకు ఉండాలి?
ఎందుకు ఉండొద్దు?
ఎందుకు ఉండాలి?
పెట్టించుకోవాలి.
ఎందుకు ఉండొద్దు?
ఏమిటికి పెట్టించుకోవాలి?
ఏపించుకోవాలి.
ఎందుకు
గింత చాలు, గింత చాలు, పెద్దది ఎందుకు అంత
ఎందుకంటే నువ్వు అవల పుక్కొని కాబట్టి.
గంతనా ఉన్న సాయి మొత్తం ముడ్డలు కలిపి అంటావు.
పెద్దగా?
అంతే.
ఏం ఇంటర్వ్యూ రా ఇది? ఒక ఇంటర్వ్యూయా?
అరే అట్లా, అరే నువ్వేం మనిషిరా నాయన, ఏమింటారు గింత పెట్టించుకో, అదేముంది.
అంతే. నేను ఒక్కసారి మాట్లాడిననుకో ఛానల్ మొత్తం దెబ్బతింటా చూడు, నేను ఇప్పుడే చెప్తున్నా. మళ్ళీ ఓన్ వాయిస్ తోటి మాట్లాడిననుకో ఛానల్ కూడా ముందనుకో.
ఎందుకు బొక్క పెట్టించుకో.
నాకు తెలుసు అది దానికి ఎట్లా మంది వేయాలి అనేది.
ఇది ఇంటర్వ్యూనా?
అమ్మా మందేసి మంది.
కాదు, ఇది ఇంటర్వ్యూవా?
ఏదో మీరు చేసుకుంటున్నారు చేసుకోండి.
సరే, ఒక క్వశ్చన్. అందరు నిన్ను ఇంటర్వ్యూ తీసుకోమంటారు కదా, ఏం పీకి పొడగొట్టినా నేను ఇంటర్వ్యూ తీసుకోవాలి చెప్పు?
ఏం పీకి పోవటలేను కాబట్టి నా ముందరకు వస్తే 4 రూపాయలు దొరుకుతాయని కెమెరా పట్టుకొని వస్తున్నారు.
నీకు 4 రూపాయలు దొరుకుతాయనా?
మీకు
మాకేం దొరుకుతాయి? ఇప్పుడు ఇంటర్వ్యూ ఫ్రీగా ఇస్తున్నాను,
ఒక్క నిమిషం ఆగు.
ఎందుకు ఇస్తారు ఫ్రీగా?
మరి పూగ్గా నీకు దొరుకుతున్నాయా 4 రూపాయలు?
మరి ఈ ఛానల్ కొనవా యూట్యూబ్లో పెట్టావా బొర్రెలా?
ఏది ఏది
కాదు,
యూట్యూబ్లో పెట్టారా బొర్రెలులా?
యూట్యూబ్లో
అవురయ్యా, ఇప్పుడు నువ్వు నీకు పొలం ఉంది, పొలంలో నువ్వు 10 రూపాయలు పెట్టి పత్తి ఇత్తులో ఏ ఇత్తులో తెచ్చి వేసినా కానీ నీకు 40 రూపాయలు వచ్చేది.
మరి ఇలా ఇంటర్వ్యూ తీసుకో, ఆడ మళ్ళీ ఎడిటింగ్ అవి చేసి, ఇక్కడ ఏంటి ఇంటర్వ్యూ తీసుకొని ఎడిటింగ్ అవి చేస్తేనే కదా 10 రూపాయలు దొరకనికే మీకు కూడా.
నువ్వు కూడా పొలం లాంటి వాడివి వేరయ్యా.
ఎవరు చేస్తారు ఎడిటింగ్?
మీరు ఎవరికైనా పెట్టి చేపించుకుంటారు కదా.
పూసుకున్న ఇంటర్వ్యూ పోలేదనుకో పైసలు ఓల్లాస్ కావాలి.
ఇచ్చేస్తాడు, రిటర్న్ ఇచ్చేస్తాడు.
పోలేదంటే అది మీది,
ఇప్పుడు ఇంటర్వ్యూ పోలేదనుకో, ఎవరైతే ఇంటర్వ్యూ పోలేదో వాళ్ళకి పైసలు రిటర్న్ కొట్టేస్తావు.
పోలేదు అది మీ ప్రాబ్లం, అది నా ప్రాబ్లం కాదు.
సరే
ఎందుకు నువ్వు ఇంత ఫేమస్ ట్రెండింగ్లో ఉన్నావు కదా.
కరెక్ట్ ఇంటర్వ్యూషన్ చేసుకోండి, కరెక్ట్ మాటలు పెట్టండి, కరెక్ట్ జనాలని నవ్వించండి, కంపల్సరీ పోతుంది.
సరే కానీ నువ్వు బిచ్చగానివా?
ఎవరు
నువ్వు అరే బిచ్చగానివా?
లుచ్చగాడు, లుచ్చగాడు.
నీకు ఎట్లా కనిపిస్తుంది అట్లా అనుకోండి.
అరే నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
మీరు ఎట్లా అనుకుంటే అరే అవురా బాయ్ కామెంట్లలోకే చెప్తున్నా, మీరు అదే కామెంట్ అడగండి, అదే సమాధానం చెప్తా.
ఆడ కామెంట్లో చెప్తున్నారు బిచ్చగానే. ఎందుకంటారు తెలుసా, నాకు 100, 200, 30 రూపాయలు, 50 రూపాయలు బర్త్డే వీడియోలు చేస్తా అని అడుక్కుంటున్నావు కదా.
అవురా అది చేస్తా అన్న కరెక్టే, నేను బిచ్చగాని గాను.
లుచ్చ లుచ్చ
లుచ్చగానివి నువ్వు, లుచ్చగానివి నువ్వు,
ఒకటి బర్త్డే వీడియో ఏమిటి గురించి చేస్తా తెలుసా? ఏమిటి గురించి చేస్తా తెలుసా?
దేనికోసం నువ్వు బర్త్డే నువ్వు బర్త్డే వీడియోలు దేనికోసం చేసుకుంటావు?
పైసల కోసం చేస్తావు.
ఏమిటి కోసం చేస్తా తెలుసా? మీ ఊళ్ళల్లో పల్లెటూళ్ళలో ఎక్కడో దూరం ఉంటారు, ఊళ్ళల్లో కాకుండా సిటీలలో కూడా కానీ ఎక్కడన్నా కానీ నేను సోషల్ మీడియాలో రన్ ఉన్నా.
ఏమన్నా అన్నవు
గన్ను గన్ను గన్నుందంట గన్ను.
సోషల్ మీడియాలో రన్ అన్న.
గన్నా
అయితే బర్త్డే వీడియో కావాలన్నా అంటాడు. అగో 500.
ఎందుకంటాడు?
నేనంటా పా 500.
నువ్వే అడుగుతావు మీ బర్త్డేలు ఉన్నాయా నాకు పైసలు వేయరని.
అరే రే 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 రే, నేనే చెప్తా బర్త్డే వీడియోలకు నేను ఎడిటింగ్ చేస్తాను.
నువ్వు చేసినావు అట్లా
ఏంది
ఇప్పటి వరకు ఎన్ని బర్త్డే వీడియోలు చేసింటావు నువ్వు పైసలకు?
అట్లా బర్త్డే వీడియో
చాలా చేసిన,
ఎన్ని?
ఎన్ని అందాజ?
చాలా చేసిన, ఒక ఐదారు బర్త్డే వీడియోలు చేసిన.
చాలా అంటే ఎన్ని? అవి చాలా నీ దృష్టిలో.
అవి చాలా నీ దృష్టిలో?
చాలా. అయితే ఏంది?
అంటే ఇప్పుడు
ఏమని చేస్తావు? ఆగు, ఇప్పుడు ఎవరికైనా బర్త్డే విషెస్ చెప్పాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
ఇప్పుడు విజ్జిగౌడిది బర్త్డే ఉంది, ఆయనకి ఎట్లా చెప్తావు
చెప్పు, ఎట్లా చెప్తావు?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్.
విషయం చెప్పు.
u shekhar kodangal. నా వెనకాల ఉన్న బ్యాక్ సైడ్ అన్న పేరు Vijay
విజ్జిగౌడ్
back side ఏడున్నాడు?
Goud. Vijay Goud happy birthday, congratulation. ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ u shekhar kodangal. Okay.
మరి పైసలు ఏమని అడగవు ఆయనని?
మీకు ఆగు
అరే నా మాట ఇంటే చాలు ఇప్పుడు జనాలకు అట్లుంది.
అన్నం తిన్నట్టే ఉందా?
అరే మరి ఏమనుకున్నా బంగారం.
కాదు, ఇప్పుడు లాస్ట్కి ఏమంటావు బర్త్డేకి?
Happy birthday, congratulation, God bless you.
God bless you. Me birthday రోజు u shekhar kodangal lollipop కూడా చేస్తాడు, కావాలంటే ఇట్లాంటి బ్లెస్సింగ్ అవుతుంది.
ఫ్రీ గిఫ్ట్. అయితే ఇవన్నీ ఈ బర్త్డే వీడియోలు, ఈ ఇంటర్వ్యూలు, మరి గుద్దవాళ్ళగా తాగి రోడ్ల మీద తిరుగుతావా ఈ కుర్చీ తాత లెక్క, లేకపోతే ఇంటి ఇస్తున్నావా పైసలు నువ్వు?
ఇంట్లో ఇస్తాము, ఇంట్లో ఇస్తాము,
ఎంత ఇస్తావు ఇంట్లో?
ఎంత ఇస్తావు?
ఇంట్లో నాకు ఎంత వస్తే అంత ఇస్తాము,
ఎంత వస్తాయి?
ఎంత వస్తుంది
ఎంత వస్తే అంత, ఒక 2000 రాని ఇస్తాం ఇంట్లోనే.
నెలకు? నువ్వు నీ సంపాదన ఏంది?
అది చెప్పు.
అది ఎంతనన్నారని ఇస్తాము, మీకు అనవసరము,
అరే అందాజ చెప్పు,
నీ సంపాదన నెలకు ఎంత?
మీకు అనవసరము.
అరే మాకు కాదు, ప్రజలకు
అలాగే చెప్పు.
అరే మీకెందుకు?
అవసరము, మాకు అనవసరము. ఇలాంటి పిచ్చి పూకోలతో మాకు అనవసరం.
అరే నాకు రూపాయి నాకు నేను ఒకటే చెప్తున్నా, ఫ్యాన్స్ ఫాలోయింగ్ అందరికీ సంపాదనం రాకున్నా
వాళ్ళు యుశేఖర్ని తీసుకో. ఫ్యాన్స్ ఫాలోయింగ్ అందరికీ.
క్యాస్ట్ పరంగా ఏ క్యాస్ట్?
ఫ్యాన్స్ ఫాలోయింగ్,
ఎవరు ఫ్యాన్స్?
నా ఫ్యాన్స్కు 80,000 ఫ్యాన్స్ ఫాలోయింగ్ అందరికీ ఒకటే మాట, నాకు రూపాయి రాకున్నా మనిషి యథార్థమే, నా వల్ల చాలామంది బతుకుతుంది ఈ రోజుల్లో.
ఏడున్నారు?
అర్థమైందా? అదే కంటిన్యూ చేసుకోండి.
ఎవరు బతుకుతున్నారు?
జనాలు మస్తు బతుకుతున్నారు, ఫేక్ ఐడీలు మస్తు పెట్టుకొని.
ఎట్లా బతుకుతున్నారు?
అలా పేరు చెప్పు.
ఆరే ఉన్నా నీ ఆ పేర్లు ఎందుకు, ఎట్లనన్నా బతుకుతారు.
అది ఎట్లా బతుకుతున్నారు? ఎందుకు బతుకుతున్నారు?
భూమి మీద బతకద్దా?
భూమి మీద బతుకుతురా?
భూమి మీదనే బతుకుతారా?
లేదు, భూమి ఎందుకు ఇంట్లో బతుకుతారు?
ఈ భూమి మీద ఏడ బతుకుతున్నారు? ఆ ఇల్లు ఏడున్నది?
ఏడా బేకైతుంటుంది ఏడా అంటే
అదే ఏడున్నది? ఏడ పడితే ఆడ ఎందుకున్నది?
ఎందుకు ఇల్లు ఉండకుండా ఉండరాదా?
నువ్వు అవుల పూకోనువా?
మీరు ఎట్లా
ఏ కాదు, నిజంగా చెప్పు, నువ్వు అవుల పూకొనవా?
అనుకుంటే అట్లా అనుకోండి,
ఏ నీ అంతలో నువ్వే చెప్పాలి.
నేను చెప్పాను. మీరు ఎట్లా అనుకుంటే అట్లే అనుకోండి.
అంతేనా?
ఓకే.
ఎట్లా అనుకుంటే అట్లా అనుకోవాలి.
మీరు అవులా పూకోవాలనుకోండి
నువ్వేమనుకుంటున్నావు ఆయన గురించి?
నేను అనుకుంటలే. ఇగో ఒక పెద్ద మనిషి గురించి నేను ఎప్పుడు కూడా తప్పుగా మాట్లాడను, నాకు అవసరం లేదు.
ముసలోని గురించి మనం తప్పు మాట్లాడదు.
ఎందుకు తెలుసా? నాకంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయన్న. నేను ఎల్లప్పుడూ ప్రజల మనిషిని, ప్రజల సైడ్ ఆలోచించే మనిషిని.
సేవలు చేసుకుంటుంటావు.
నేను ప్రజలు ఏమంటారో ఆ కోణంలో అడుగుతున్నా. నా ఇంటెన్షన్ ఎప్పుడు మనం నేను బిచ్చగాడు, లుచ్చగాడు, పిచ్చగాడు, పిచ్చకాయలు అమ్ముకుంటోడు, పిచ్చలు లేనోడు అని నేను అను. బిచ్చగాడు, లుచ్చగాడు, పిచ్చగాడు, పిచ్చకాయలు అమ్ముకుంటోడు, పిచ్చలు లేనోడు అని నేను అను. ఆడు పిచ్చలు లేనోడే నేనన్నా.
కానీ నువ్వు అనవు.
వాడు అవుల పూకోడే కానీ నేనన్నా.
అయినా నువ్వు అనవు.
వాడు ఎర్రి పూకోడే నేనన్నా.
వాళ్ళు కామెంట్లు పెడితే నువ్వు అడుగుతున్నావు అంతే.
అంతే.
అంతే. కామెంట్లు పెట్టినప్పుడు అడిగే తప్పు.